అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 38వ అధ్యాయము 16వ వచనం. ప్రభువా, వీటి వలన మనుష్యులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది. నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింప చేయుదువు. ఇక్కడ హిజ్కియా మహారాజు వచ్చి ఆయనకు ఒక మరణకరమైన రోగం వస్తుంది. అప్పుడు యెషయా ప్రవక్త వచ్చి, నువ్వు మరణం అవుతున్నావు, ఇంక బ్రతకవు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన తన ముఖమును గోడ తట్టుకు తిప్పుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరలా నీ ప్రార్థన నేను విన్నానని చెప్పేసి స్వస్థపరుస్తాడు. అలాగే 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తాడు. దేవుడు ఆయన జీవితంలో ఈ కార్యం చేస్తాడు, ఇంకా అనేక కార్యాలు చేస్తాడు. ఆ కార్యాలను బట్టి కూడా ఆయన ఇంకా చెప్తున్నాడు ఏమంటే, నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయన నెరవేర్చెను, నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును అని చెప్తున్నాడు చూడండి. కాబట్టి ఆయన చెప్పాడంటే, ఆయనే నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చాడు, నాకు కలిగిన వ్యాకులములను బట్టి నా సంవత్సరములన్నీ కూడా మెల్లగా నేను నడుచుకుంటానని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి అందుకు ఆయన కృతజ్ఞతతో చెప్తున్నాడు ఏమంటే, ప్రభువా, వీటి వలన మనుష్యులు జీవించుదురు అని చెప్తున్నాడు. వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది, నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపచేయుదువు అని చెప్తున్నాడు అనమాట. Praise the Lord. ఇక్కడ దేవుని కృప మరియు దయ ద్వారా తన జీవితం మరియు ఆత్మ పునరుద్ధరించబడిందని మరియు అతని శరీరం కూడా పునరుద్ధరించబడిందని ఆయన గుర్తించడాన్ని ఈ వచనము స్పష్టంగా చెప్తుందన్నమాట. Praise the Lord. అంటే ఆయన శరీర జీవితం కావచ్చు, ఆత్మ యొక్క జీవితం కావచ్చు, మరలా పునరుద్ధరించబడిందని చెప్పేసి ఆయన గుర్తించాడు. దేవుడు నా జీవితంలో కార్యం చేశాడు, లేకపోతే ఎవరికి నేను చనిపోయేవాడిని, నా బ్రతుకు ఉండేది కాదు, నా పరిస్థితి ఇలా ఉండేది కాదు. కానీ నా దేవుడు మరలా నాకు తిరిగి నా ఆయుష్ను పొడిగించాడు, లేకపోతే ఎవరికి ఎప్పుడు నేను అయిపోయేవాడిని అని ఆయనలో కృతజ్ఞత కలిగింది. దేవుని కృప, దేవుని దయ వల్ల మాత్రమే ఇంకా నేను బ్రతికున్నాను, నా ఆయుష్ పొడిగించబడిందని చెప్పి ఆయన సంతోషంతో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు, చెప్తున్నాడు అనమాట. Praise the Lord. ఇప్పుడు ఆయన జీవితం మరియు శ్రేయస్సు దేవుని ఏర్పాటుపై ఆధారపడి ఉందని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. అంతేకాకుండా వీటి ద్వారానే, అంటే దేవుని పునరుద్ధరణ మరియు స్వస్థతా చర్యల వల్ల ప్రజలు జీవిస్తారు అని చెప్పి, మరియు అతని సొంత ఆత్మ కూడా నిలకడగా ఉంటుందని చెప్పి హిజ్కియా రాజు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. తన జీవితము దేవుడిచ్చిన బహుమతి అని చెప్పి, దేవుని కృప వల్ల తన ఆత్మ కూడా పునరుద్ధరించబడిందని ఆయన అంగీకరిస్తున్నాడు అనమాట. నిజమే కదా, ఆయన ఇప్పుడు కృప చూపకపోతే ఆయన వరకు చనిపోయేవాడు, మళ్ళీ బ్రతికే అవకాశం లేదు కదా. కానీ ఆయన కృప చూపి, దయ చూపి ఆయుష్ను పొడిగించాడనమాట. నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపజేయుదువు అంటున్నాడు. అంటే దేవుడు తనను స్వస్థపరిచి తిరిగి బ్రతికించినందుకు హిజ్కియా రాజు తన కృతజ్ఞతను మరింతగా వ్యక్తపరుస్తున్నాడు అన్నమాట. చనిపోవాల్సిన నన్ను నువ్వు బాగు చేసినావు, జీవింపజేయుదువు అని చెప్తున్నాడు. అంటే ఇది అతను తన నిరంతర ఉనికి యొక్క ప్రాముఖ్యతను గుర్తించాడని మరియు తన జీవితము దేవుని దయపై ఆధారపడి ఉందని అంగీకరిస్తున్నాడని సూచిస్తుందన్నమాట. Praise the Lord. కాబట్టి చూసుకుంటే ఆయన చెప్తున్నాడు, వీటి వలన మనుష్యులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది. నువ్వు చేసే కార్యాలు ప్రభా, మీ దయ మీ కృప వల్ల మాత్రమే మనుషులు జీవిస్తారు, లేకపోతే జీవించరు. ఎందుకంటే మనుషులో అనేక పాపాలు ఉన్నాయి కదా. దేవుడు దయ చూపకపోతే, కృప చూపకపోతే మనుషులు జీవించగలుగుతారా? జీవించలేరు కదా. కాబట్టి మీరు చూపే దయ, కృప, కనికరం, ప్రేమ వీటి వల్లే మనుషులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ కూడా జీవించుచున్నది అని చెప్తున్నాడు. Praise the Lord కదా. అలాగే నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింపచేయుదువు అని చెప్తున్నాడు అన్నమాట. చూడండి, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని కృపా కనికరం వల్ల మాత్రమే మనం ఇంకా ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాం. ఆయన దయ వల్ల మాత్రమే, ఆయన ప్రేమ వల్ల మాత్రమే. అంతేగాని మనమేదో మంచి కార్యాలు చేసామని కాదు, మనమేదో మంచి మంచి పనులు చేసామని కాదు, మనమేదో గొప్ప వాళ్ళమని కాదు కదా. కాబట్టి ఆయన కృప కనికరం వల్ల మాత్రమే ఈరోజు మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాం. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా తిరగండి, దేవుని వైపు తిరగండి. మీరు చేసిన ప్రతి తప్పును పాపాలన్నింటిని బట్టి కూడా క్షమాపణ పొందుకోండి. దేవుని క్షమాపణ అడగండి. ప్రభా, నేను పలానా తప్పు చేసిన, పలానా పాపం చేసిన, మీకు వ్యతిరేకంగా జీవించిన, నన్ను క్షమించండి అని క్షమాపణ కోరుకోండి. క్షమాపణ కోరుకొని భౌతిక శరీర జీవితం కావచ్చు, ఆత్మీయ జీవితం విషయంలో, ఆత్మ జీవితం విషయంలో కూడా కావచ్చు, మరలా క్రొత్తగా మార్చబడండి, నూతనంగా మార్చబడండి. మార్చబడి నూతన జీవితాన్ని ప్రారంభించండి. దేవునితో సహవాసాన్ని ఏర్పరచుకోండి. దేవునితో అసన్నిహిత సంబంధాన్ని మరలా క్రొత్తగా మార్చుకొని నూతనంగా ప్రారంభించండి. Praise the Lord. అప్పుడు దేవుడు నిన్ను బాగు చేస్తాడు, జీవింపజేస్తాడు. దేవునికి మహిమకరంగా నువ్వు జీవిస్తావు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి హిజ్కియా రాజు జీవితంలో జరిగిన ఆ సంఘటనను మా ముందుకు తెచ్చి నాతో మాతో మాట్లాడినందుకు కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మేము కూడా అనేక పాపాలు చేసి, అనేక తప్పులు, వ్యర్థమైన పనులు చేసి మీకు దూరంగా ఉంటున్నాం. దయవుంచి మమ్మల్ని మన్నించండి, నైనా క్షమించమని వేడుకుంటున్నాం. అదే సమయంలో నైనా ప్రభా, మీ కృప, కనికరము, జాలి, దయ, ప్రేమ వల్ల మాత్రమే మేము ఇంకా జీవిస్తున్నాం.
తండ్రి. కాబట్టి దయవుంచి మమ్మల్ని మన్నించమని, మా జీవితాలను కూడా నూతనపరచమని, అయ్యా మమ్మల్ని జీవింపజేయమని తండ్రి, మమ్మల్ని ఆత్మ విషయంలో భౌతిక శరీర జీవితంలో కూడా బాగు చేయమని, సహాయం చేయమని, మీకు మహిమకరంగా జీవించేవారుగా మమ్మల్ని మార్చమని తండ్రి కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాం. అని తండ్రి, ఎంతమంది అయితే మిమ్మల్ని అడుగుతున్నారో, పశ్చాత్తాపడుతున్నారో వారందరి జీవితాల్లో కార్యాలు చేయండి, సహాయం చేయమని, వారిని ఆ రీతిగా నూతనంగా మార్చమని, నూతనంగా మరలా తండ్రి మీతో సహవాసం చేయడానికి కృపను అందించమని, కనికరించమని, నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రభు. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.